ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టుల భర్తీ జరిగింది. అయితే అందులో అస్సలు ప్రాధాన్యం లేని కొద్దిగా ఒకరిద్దరు సీనియర్స్కి ఇచ్చినప్పటికీ కూడా ఎక్కడ కూడా అంత ఏదైతే లోకేష్ మార్క్ ఉందో ఆ మార్క్ స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పేసి ఆ లిస్ట్ చూసిన తర్వాత చాలా మంది చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం తీసుకుంటే పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏడాదికే చాలా అసంతృప్తి పెరిగిపోయింది లీడర్స్ లో అనేది మాత్రం కనిపిస్తుంది. నామినేటెడ్ పోస్టులు భర్తీ కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, రాజ్యసభ పదవుల్లో పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలు కానీ అక్కడ నిఖార్సైన టీడీపీ నాయకులు మాత్రం ఎవరు గుర్తించట్లేదు అనేది చర్చ జరుగుతుంది. అసలు పార్టీ పదవుల భర్తీలో అనుసరిస్తున్న విధానం చూసి దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న సీనియర్ నాయకులైతే రగిలిపోతున్నారు అనేది కూడా పార్టీలో జరుగుతున్న చర్చ. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఈసారి పార్టీ పదవుల భర్తీలో టీడీపీ అధినేత chandrababu, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ల మధ్య Cold War నడుస్తుందనేది కనిపిస్తుంది. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే chandrababu పాత్ర కేవలం ఒక ప్రేక్షక పాత్రగా మారిపోయిందా అనే ప్రశ్న కూడా వినిపిస్తుంది. ప్రభుత్వంలో ఓవైపు షాడో సీఎం గా వ్యవహరిస్తూ సకల శాఖల మంత్రిగా నారా లోకేష్ అవతరించారు. పార్టీ మీద పెత్తనమంతా ఆయనదే నడుస్తుంది, పార్టీని తన గుప్పెట్లో పెట్టుకోవాలని నిర్ణయించుకున్నట్లు ఆయన తీసుకుంటున్న డెసిషన్స్ కావచ్చు, పార్టీ నుంచి వస్తున్నాయి కానీ ఏవైనా కూడా వాటిని స్పష్టం చేస్తుందని చెప్పేసి సీనియర్ నేతలు చర్చించుకుంటున్నారు. ఆ పార్టీ పదవులు కావచ్చు, అలానే ఎమ్మెల్సీ పదవులు, రాజ్యసభ అవకాశాలు దక్కుతాయని ఆ చాలా మంది కూడా ఎవరైతే లోకేష్ కి ఆ వెంట ఉండి నడిచారో వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది, సీనియర్స్ అందరినీ కూడా పక్కన పెట్టేశారు అనేది కూడా ఒక చర్చ అయితే చాలా కాలంగా నడుస్తూ వస్తుంది. ఎవరైతే chandrababuని అంటే పెట్టుకుని ఉండి chandrababu మొదటి నుంచి కూడా ఆయనకి అడుగులకు మడుగులొత్తుతూ అలానే ఆయన ఎవరినైతే సీనియర్స్ గా భావించి ఆయన షేర్ చేసుకునే వాళ్ళు వాళ్ళందరికీ కూడా మొత్తానికి నామినేటెడ్ పోస్టులు కావచ్చు, పదవులు కావచ్చు, అన్నిట్లో నారా లోకేష్ తన మార్క్ చూపెట్టుకుంటున్నారు. అంటే కిల్లార్ రాజేష్ కావచ్చు, రాబిన్ శర్మ టీమ్ కి చెందిన ఇద్దరు ప్రతినిధులు కలిసి మొత్తం కూడా ఇదంతా డిసైడ్ చేస్తున్నారని చెప్తున్నారు. క్యాస్ట్ ఈక్వేషన్స్, యూత్ ఈక్వేషన్ పేరు చెప్పి మొత్తం chandrababuతో పాటు నడిచిన సీనియర్లందరినీ కూడా పదవులు ఇవ్వకుండా ఇంట్లో కూర్చోబెట్టేసి సినిమా చూపిస్తున్నారు నారా లోకేష్ అనే చర్చ తీవ్రంగా పార్టీలో కొనసాగుతుంది. అసంతృప్తి కూడా చాలా వరకు కనిపిస్తుంది అనేది మనకి కనిపిస్తుంది. అలానే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఈ అంతర్గత కుమ్ములాట ఆ ముసలానికి దారి తీస్తుందా అని టీడీపీ నేతలు కూడా గగ్గోలు పెడుతున్నారు. chandrababuతో చాలా కాలం పాటు పనిచేసిన అశోక్ గజపతిరాజు కావచ్చు, యనమల రామకృష్ణుల్ని వీళ్ళిద్దరికి కూడా అయితే బలవంతంగా రిటైర్మెంట్ ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టారా అనే ప్రశ్న కూడా వస్తుంది. సో వీళ్ళిద్దరూ కూడా వాళ్ళకి రాజ్యసభ వస్తుందని భావించారు, కానీ chandrababu వీరికి ఇవ్వాలని అనుకున్నా కూడా నారా లోకేష్ మాత్రం రాజ్యసభకి తన మైనింగ్ డీల్స్ చూసే సానా సతీష్ కి అలానే బిజినెస్ మ్యాన్ బీదా మస్తాన్ రావుకి అవకాశం కల్పించారు. అలానే గతంలో టీడీపీ అధ్యక్షుడిగా చేసిన కళా వెంకట్రావు కావచ్చు, అలానే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు, నిమ్మకాయల చినరాజప్ప, బుచ్చయ్య చౌదరి, ధూళిపాల నరేంద్ర, పత్తిపాటి పుల్లారావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, జ్యోతుల నెహ్రూ, పరిటాల సునీత, దామచర్ల జనార్దన్ ఇలాంటి వాళ్ళకు కూడా, వీళ్ళంతా కూడా గతంలో మంత్రులుగా పనిచేశారు. వాళ్ళందరినీ కేవలం ఎమ్మెల్యేలకే పరిమితం చేసేసి ఆ పరిమితం చేసేసారు లోకేష్. అలానే వీళ్ళల్లో చాలా మంది ఆ chandrababu కేబినెట్ లో పనిచేశారు. ఆ, వీళ్ళందరినీ కూడా కరివేపాకు లాగా తీసి పడేశారు అనేది కూడా టీడీపీలో సాగుతున్న చర్చ. అలానే దీంతో వీరంతా కూడా తీవ్రమైన మనస్తాపానికి, అసంతృప్తికి లోనయ్యారు. సో ఆ అసలు సీనియర్స్ కి పదవులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. అలానే మాజీ మంత్రి దేవినేని ఉమా కావచ్చు, కేఎస్ జోహర్ కావచ్చు, కలమట వెంకటరమణ, గిడ్డి ఈశ్వరి, కొండపల్లి అప్పలనాయుడు, రెడ్డి సుబ్రహ్మణ్యం, పిల్లి సత్యబాబు, గన్ని వీరాంజనేయులు, బాపిరాజు, వంగవీటి రాధ, బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, టిడి జనార్దన్, పర్చూరి అశోక్, అంటే ఇంతమంది సీనియర్లు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఎలాంటి పదవి ఇవ్వకుండా పక్కన పెట్టేశారు నారా లోకేష్. పదవులన్నీ కూడా తన పాదయాత్రలో తనతో పాటు తిరిగిన వారికే ఇచ్చుకుంటున్నారని చర్చ కూడా కొనసాగుతుంది. chandrababu జైల్లో ఉన్నప్పుడు బయట రోజుల తరబడి ఉండి పార్టీ కోసం పనిచేసిన వారిని పక్కన పెట్టేశారని సీనియర్ నాయకులు కూడా మండిపడుతున్నారు. అసలు నామినేటెడ్ పోస్టుల కేటాయింపులో చంద్ర chandrababu ముద్రనే పూర్తిగా చెరిపేశారా అని ప్రశ్న కూడా ఆ, అందరూ కూడా అంటే ప్రశ్నించుకుంటున్నారు. టీడీపీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు కూడా. అంటే తన జెండానే, తన అజెండానే లోకేష్ అమలు చేస్తున్నారు అనేది కూడా చర్చ జరుగుతుంది. టీడీపీలో పదవి రావాలంటే నారా లోకేష్ కి సలాం కొడితేనే కానీ రాదని సందేశాన్ని కూడా పంపుతున్నారని, ఇది నాయకుల ఆత్మ గౌరవాన్ని కూడా దెబ్బతీస్తుందని అంతర్గతంగా కూడా చర్చించుకుంటున్నారు. సో ఈ రోజు ఏదైతే ఈ లిస్ట్ వచ్చిందో, నామినేటెడ్ పదవుల లిస్ట్, ఆ లిస్ట్ కూడా దీన్నే బహిర్గతం చేస్తుందని చెప్పుకోవచ్చు.